హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని ఈరోజు అయితే నేను సంక్రాంతి స్పెషల్ అరిసెలు చేస్తున్నాను. ఈ అరిసెలు నేను బ్రౌన్ రైస్తో చేస్తున్నాను. ఇవి ఎలా చేసుకున్నాను, ఇది వీటి మెజర్మెంట్స్ ఏంది అనేది వీడియోలో చూపించేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. ఇప్పుడైతే బ్రౌన్ రైస్ నేను నాలుగు కిలోల రైస్ తీసుకున్నాను. ఇవి ముందు రోజు నైటే నానబెట్టి పెట్టుకున్నాను. దొండి ఇలా బాగా నానిపోయాయి. నెక్స్ట్ డేకంతా నేను ముందు రోజు నైట్ ఎయిట్కంతా నానబెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ టెన్ టెన్కి ఇలా వడపోసేసుకొని పిండి అయితే ఆడిచ్చేసుకుంటున్నాను. ఇది గాలి పోకుండా గట్టిగా నొక్కి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మంచి పాకం బెల్లం తీసుకొని నేను నాలుగు కిలోలు బియ్యం వేసుకున్నాను కదా, మూడు కిలోలు బెల్లం తీసుకున్నాను. ఒక కిలో ఎక్కువే ఉండాలి, బెల్లంను బట్టి పిండి పడుతుంది మనకి, అందుకని పిండి ఎక్కువగానే ఉంచుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకుని మామూలుగా ఒక చిన్న గిన్నెలో వేసేసుకున్నాను ఫస్ట్. ఇలా కరిగిచ్చేసుకుంటున్నాను వాటర్ వేసుకొని. ఒక కిలోకి ఒక పావు సేరు వాటర్ అయితే సరిపోతుంది. నేను మూడు కిలోలు కదా, ఒక హాఫ్ లీటర్ వరకు పోసుకున్నాను వాటరు, మరీ ఎక్కువ అయిపోతుందని. ఇలా కరిగిచ్చేసుకొని మనం పిండి దేంట్లో అయితే వేసుకుంటామో ఆ గిన్నె కొంచెం పెద్దది తీసుకున్నాను. దానిలో ఇలా వడకట్టేసుకున్నాను. ఇలా క్లాత్ కట్టేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఉడికిచ్చేసుకుందాము. బ్రౌన్ రైస్ అందరూ ఆడించట్లేదండి, అది ఒకసారి మీరు ముందుగానే కనుక్కొని మిల్లులో పట్టిస్తారంటే వాళ్ళని వేస్తానంటేనే వేసుకోండి. ఇలా మనకి పాకం పడేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది, పాకం పడినట్లు కూడా తెలుస్తుంది. అలా అప్పుడు ఇలా చెక్ చేసుకుంటున్నాను నేను. చూసారు కదా, ఇలా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో వాటర్ వేసుకొని ఇలా కడితే చాలు. మరీ ఎక్కువ గట్టిగా అయిపోయినా కానీ అరిసెలు గట్టిగా ఉంటాయి. ఇలా పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా దానిలో నెయ్యి దింపేసుకున్నాను. స్టవ్ మీద నుంచి దింపేసుకొని నెయ్యి వేసుకున్నాను. నెయ్యి తెల్ల నువ్వులు వేసుకొని ఇప్పుడు మనం ముందుగా పిండి ఆడించుకున్నాం కదా, అది వేసేసుకొని ఉండలు కట్టకుండా కలిపేసుకుంటున్నాను. ఇలా తెడ్డుతో కలుపుకుంటే బాగా ఉండలు లేకుండా వస్తుంది పిండి. పిండి ఆరకూడదు, పిండి ఆరకుండా గట్టిగా నొక్కి పెట్టి పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి, స్లోగా చేసుకోకూడదు.
మనకి ఎంత కొంచెం అరిసె చేయడానికి వీలైనంతగా పిండి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నాకైతే ఇలా వచ్చింది. మొత్తం నీట్గా అట్ల కడతో ఇలా చేసేసుకుని పైన నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు. నేను టేస్ట్ బాగుంటాయి నెయ్యి వేసుకొని జస్ట్ ఒక టెన్ మినిట్స్ మనకు ఆయిల్ ఫ్రై ఆయిల్ వేడయ్యేంత వరకు ఇలా ఒక మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, నాలుగు కిలోలు బియ్యం వేసుకున్నాను కదా, మూడు కిలోలు బెల్లం తీసుకున్నాను, పిండి అదే మిగిలింది. ఇప్పుడైతే బాండలు పెట్టేసుకున్నాను. ఇదండి పిండి. ఇప్పుడు మొత్తం మనం దాంతో తీసుకోలేము కదా, ఎక్కువ మొత్తంలో తీసుకున్నప్పుడు ఒక చిన్న గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఫస్ట్ అయితే ఇలా బాండలకి ఆయిల్ వేసాం కదా, ఫస్ట్ ఎప్పుడైనా ఇలా దిష్టి తీసి పెట్టుకోవాలి. ఇలా వేయగానే పైకి వచ్చేసేయాలి అరిసె. అందుకని జస్ట్ కొంచెం ముందు స్టార్ట్ చేశాను. ఇది ఎక్కడో మధ్యలో తీసాడండి మా బాబుని తీయమంటే వీడియో, అందుకని మధ్యలో స్టార్ట్ చేశాడు. ఇలా అయితే అరిసెలు ఫ్రై అయిపోయాక ఒక కవర్ మీద ఆయిల్ రాసుకుంటూ అరిసెలు అరిసెలు వేసుకోవాలి. ఫ్రై అయిపోయాక ఇలా వెంటనే వేడిగా ఉన్నప్పుడే ఇలా ఆయిల్ ఒత్తేస్తే బాగా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు మా పాప ఆరబెడుతుంది, పిల్లలకి ఇచ్చాము, పిల్లలు ఇంట్లో ఉన్నారని. న్యూస్ పేపర్స్ వేసి కాసేపు ఆరబెట్టి తర్వాత అయితే నేను బుట్టలో పెట్టుకున్నాను. ఇలా హోల్స్ ఉంటాయి కదా, ఫాస్ట్గా మెత్తబడిపోతాయి. brown rice ariselu అయితే గట్టిగా లేవు, చేసినప్పుడే గట్టిగా ఉంటాయి, చేసిన వెంటనే మెత్తగా ఉంటాయి. ఆ రోజంతా కరకరలాడుతూ ఉంటాయి అరిసెలు. నెక్స్ట్ డేకంతా ఇలా బుట్టల్లో పెట్టుకున్నామంటే మెత్తగా అయిపోతున్నాయి. కొత్తగా చేసే వాళ్ళైతే ట్రై చేయండి ఒకసారి, బాగున్నాయి టేస్ట్ కూడా. అలాగే వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching.